Welcome back to our channel. నేను మీ కావ్య. బెట్టింగ్ యాప్ ఇది మనకు అందరు కనిపించే భూతంలానే ఉంది. వీలైతే ఇంకా పెద్ద భూతాలనే చెప్పొచ్చు. ఎందుకు తెలుసా? ఇప్పుడు ఉండే వాళ్ళ ప్రాణాలు పోవడానికి బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసే వాళ్ళు కూడా ఒక కారణమే. వాళ్ళ వల్ల కూడా చాలామంది ప్రాణాలు పోతున్నాయి అని చెప్పేసి ఇది నేను చెప్పే మాట కాదు, అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిన మాట. అంతేకాదు, గతంలో అసెంబ్లీలో కూడా చెప్పిన మాట ఏంటంటే బెట్టింగ్ యాప్ని అరికట్టడానికి ప్రభుత్వం నిర్దిష్టమైన నిర్ణయాలు తీసుకోబోతుంది, దానికి సంబంధించిన స్ట్రిక్ట్ యాక్షన్ కూడా ఉండబోతుంది. కేవలం బెట్టింగ్ యాప్లో మరణించిన వాళ్ళపైన కాదు, బెట్టింగ్ యాప్ యూజ్ చేస్తున్న వాళ్ళపైన కాదు, బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసే వాళ్ళపైన కూడా మా నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి అని చెప్పారు. సో అందులో భాగంగానే దాదాపు 16 మందిని నోటీస్ చేసారు, నోటీసులు కూడా ఇచ్చారు, వాళ్ళని విచారణ కూడా పిలిచారు. అందులో కొంతమంది మహానుభావులు, మహాభూతాలు వీళ్ళు అనమాట. సో వీళ్ళపైన ఇప్పటివరకు ఎట్లాంటి యాక్షన్ ఉందని పక్కన పెడితే, ఇవాళ బెట్టింగ్ యాప్ గురించి మళ్ళీ మనం ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, మొన్న జూన్ 26 తారీఖున కరీంనగర్లో అఖిలేష్, యంగ్ బీటెక్ చదువుతున్న అబ్బాయి బెట్టింగ్ యాప్కి కంప్లీట్గా, అంటే బెట్టింగ్ యాప్లో పైసలు పెట్టి పోగొట్టుకుని అది ఎవరు చెప్పలేక ఆ యాప్లలో లోన్ తీసుకొని వాళ్ళు పెట్టే ప్రెజర్స్ తట్టుకోలేక సూసైడ్ చేసుకున్న పరిస్థితి. సో అఖిలేష్ డెత్ 26th జరిగిందా, మళ్ళీ ఇవాళ హైదరాబాద్ గచ్చిబౌలి దగ్గర ఉండే ఎన్టీఆర్ నగర్లో ఇంకొక డెత్ జరిగింది. అయితే ఇక్కడ యాప్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు కాదు. సో అయితే ఈ డెత్ గురించి మాట్లాడుకునే ముందు అసలు ఈ బెట్టింగ్ యాప్ల గురించి ప్రమోషన్ చేసే వాళ్ళకి ఇంతగానైనా బుద్ధి జ్ఞానం ఉందా? వాళ్ళపైన ఏమన్నా యాక్షన్ తీసుకుంటున్నారు? బెట్టింగ్ యాప్లో మేము ప్రమోషన్ చేసినాం, వీడియో విడుదల చేసినాం, అది మిలియన్స్లో పోయింది, మాకు పైసలు వచ్చింది, ఇది మాత్రమే చూస్తున్నారు తప్ప దాని వెనకాల ఎంతమంది డెత్స్ అవుతున్నాయి అనే విషయం ఆలోచిస్తలేరు. కొన్ని ఇప్పటికైనా వాటిపైన ఆ యాప్స్కి మీరు ప్రమోషన్ చేయొద్దు అని ఎవరైనా వీడియో చేసి పెట్టారంటే అట్లాంటి ఆనవాళ్లే లేవు. ఇంకా మాకు తెలియక మేము చేసినాం తప్ప, తెలిసి తప్పు మేము చేస్తామా సారీ అని చెప్తున్నారు తప్ప, ఆ ప్రమోషన్ మేము చేసింది తప్పే, ఆ వీడియోలో ఎవరు కూడా డబ్బులు ఇన్వెస్ట్ చేయకండి అని ఎవరు కూడా చేస్తలేరు. సో ఈడ మనకి స్క్రీన్ పైన కనిపిస్తున్న మేధావులతో పాటు ఇంకా చాలామంది ఉన్నారు, ఇందులో శివజ్యోతి కూడా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ బెట్టింగ్ యాప్ల డబ్బులు పెట్టి వాళ్ళ అకౌంట్లలో డబ్బులు లేకపోతే వీళ్ళు ఏం చేస్తున్నారంటే మిగతా దగ్గర నుంచి లోన్స్ తీసుకుంటున్నారు. ఆన్లైన్లలో లోన్లు ఇస్తారు కదా, ఆ ఆన్లైన్లలో లోన్లు తీసుకొని ఆ డబ్బులు కూడా బెట్టింగ్ యాప్లలో ఇన్వెస్ట్ చేస్తారు. ఒక మాటలు చెప్పాలంటే దీనికి ఒక ఎడిక్ట్ అయిపోయారు, పిచ్చోళ్ళు అయిపోయారు. పైసలు పెట్టుడు, తర్వాత ఆ పైసల ప్రెషర్తో ఏం చేయాలో అర్థం కాక ఫ్రెండ్స్తో కొంతమంది షేర్ చేసుకుంటారు, ఇంకొంతమంది ఫ్యామిలీలోకి తెలిస్తే ఈ పిరగొడతారని అందరికీ తెలుసు, ఎందుకంటే వాళ్ళు చేసేది తప్పు పని. అందుకనే ఎవరికి చెప్పుకోవాలో ఆ డబ్బులు ఎట్లా పూడ్చాలో అర్థం కాక కొంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు. కొంతమంది పిల్లలు మాత్రం ధైర్యంగా వాళ్ళు చేసిన తప్పు ఒప్పుకొని తల్లిదండ్రులతో చెప్తే ఫర్దర్ ఏం చేయాలనేది ఆలోచిస్తున్నారు. సో అట్లా కొంతమంది లైఫ్ అనేది సేవ్ అవుతుంది. సో పేరెంట్స్ ఏమో కష్టపడి పిల్లలు చదువుతున్నారు అని అనుకుంటారు, వాళ్ళ చదువులకి అప్పులు తెచ్చి పైసలు పెడుతుంటారు. కానీ చదువు కొంతమంది ఏంటంటే పేరెంట్స్ అన్ఎడ్యుకేటెడ్ ఉండడంతో పిల్లలు ఏం చేస్తున్నారో విషయం తెలియదు. అసలు వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారా, ఇంకేం చేస్తున్నారు ఫోన్లో అనే విషయం తెలియక కూడా పిల్లల చేతిలో పేరెంట్స్ మోసపోతున్నారు. మొన్న జీడిమెట్ల ప్రేమ కోసం ఆ పిల్ల చంపేసింది కదా వాళ్ళ తల్లిని. అసలు అట్లాంటి ఇన్సిడెంట్లో ఇంకొక పిల్లగాడు కూడా వాళ్ళ తండ్రిని చంపేసిండు. అక్కడ పిల్ల ప్రేమ కోసం చంపేస్తే ఈ పిల్లగాడు బెట్టింగ్ యాప్లు ఉండే 2.5 లక్షల రూపాయల డబ్బుల కోసం చంపేయాల్సిన పరిస్థితి. సో ఇక్కడ మనకు కనిపిస్తున్నారు కదా హనుమన్ నాయక్ అని, ఈయన గచ్చిబౌలి ఎన్టీఆర్ నగర్లో ఎక్కడో ఊర్లకెళ్ళి వచ్చి ఇక్కడ వలస ఉండి ఇక్కడ మేస్త్రి పని చేస్తూ ఇద్దరు కొడుకులని చదివిస్తున్నాడు. సో అందులో రవీందర్ అనే కొడుకు పెద్ద కొడుకు, వాడిది ఇప్పటికి ఇంటర్ అయిపోయింది, డిగ్రీ చదవాలి. సో డిగ్రీ చెయ్యాలి అంటే డబ్బులు కట్టాలి, కాలేజ్కి తోలాలి, పైసలు లేవు అని చెప్పేసి పాపం ఊర్లో ఉండే భూమిని కూడా అమ్మేసి 6 లక్షలు తీసుకొని వచ్చిండు. 6 లక్షలు తీసుకొని వస్తే ఆ కొడుకు కన్ను 6 లక్షల పైన కూడా పడ్డది. ఆ 6 లక్షల పైన పడి ఏం చేసిండంటే డబ్బులు ఏంటన్నా పెడితే మళ్ళీ ఏమైనా దొంగతనం అవుతుంది ఇంకేమవుతుంది అని వాళ్ళ నాన్నని భయపెట్టి అందులో 2.5 లక్షలు ఈ పిల్లగాడి అకౌంట్లో వేసుకున్నాడు. సో వేయించుకున్నాడు, పోనీ బుద్ధిగా ఉన్నాడంటే లేదు. అప్పటికే ఆ పిల్లగాడికి బెట్టింగ్ యాప్లలో డబ్బులు పెట్టే అలవాటు బాగా అయ్యేసరికి ఎన్నో సందర్భాల్లో ఎన్నో పరిస్థితులు, అంటే వాడు ఇంటర్ సెకండ్ ఇయర్ ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళ నాన్న బెట్టింగ్ యాప్ డబ్బుల్లో పెట్టొద్దు పెట్టొద్దు అని ఎన్నోసార్లు వారించిన పరిస్థితి, ఎన్నోసార్లు ఇంట్లో కూడా గట్టిగా చెప్పిన పరిస్థితి, అయినా కూడా వినలేదు. అప్పటికే బెట్టింగ్ యాప్లలో డబ్బులు పెట్టిండు. మళ్ళీ ఇప్పుడు వచ్చిన కొత్త డబ్బులు ఉన్నాయి కదా వాళ్ళ నాన్న భూమి అమ్మి తెచ్చిన డబ్బులు, అవి కూడా బెట్టింగ్ యాప్లో పెట్టేసాడు. 2.5 లక్షలు బ్యాంక్ అకౌంట్లో నుంచి ఖాళీ, రూపాయి లేదు. అయితే డబ్బులు డ్రా చేద్దాం నడువు బ్యాంకుకు పోదామని కొడుకుని వెంబడి పెట్టుకొని పోయే ప్రయత్నం వాళ్ళ నాన్న చేసినప్పుడు వాళ్ళ నాన్నకి ఏం చెప్పిందంటే, ఆ డబ్బులు నా దగ్గర లేవు, మా ఫ్రెండ్కి ఇచ్చిన, ఏదో ఎమర్జెన్సీ అవసరం ఉందని నేను మళ్ళీ మా ఫ్రెండ్ ఇయ్యంగానే నేను ఇచ్చేస్తా అని చెప్పి రవీందర్ చెప్పిండు. వాళ్ళ నాన్న పాపం నిజమేమో అని చెప్పి నవ్విండు. ఎందుకంటే అప్పుడుండే జస్ట్ డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదవాలి ఇప్పుడు అప్పుడు. సో కొంత ఈ వాళ్ళకి ఏమున్నాయో ప్రాబ్లమ్స్ అని అనుకున్నాడు ఏమో. కొన్ని రోజులు టైం ఇచ్చిండు, అయినా డబ్బులు రాలేవు, స్నేహితుడు రాలేడు, దాని గురించి ఊసే ఎత్తకపోయేసరికి అప్పుడు వాళ్ళ నాన్నకు డౌట్ వచ్చింది. ఏమైంది, డబ్బులు ఇస్తావా లేదా, ఎక్కడ పెట్టినావు, ఏం చేసినావు అని గట్టిగా మందలిస్తే కొడుకు ఏం చేసిండు తెలుసా, ఎన్టీఆర్ నగర్లో ఉండే ఒక నిర్మానుష్యమైన ప్లేస్కి ఇగో ఇక్కడికొచ్చి మా ఫ్రెండ్ డబ్బులు ఇస్తా అన్నాడు, ఆ డబ్బులు తీసుకున్న వెంటనే మనం అకౌంట్లో వేద్దామని చెప్పి వాళ్ళ నాన్న నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్ళాడు. ఆల్రెడీ పిల్లగాడు ఒక స్కెచ్ తోటే ఉన్నాడు, ఒక ప్లాన్ వేసుకొని ఉన్నాడు. ఈయన వెళ్ళేటప్పుడే, పిల్లగాడు వాళ్ళ నాన్నని తీసుకొని వెళ్ళేటప్పుడే కత్తి పెట్టుకొని పోయాడు. తండ్రి కళ్ళకు గంతలు కట్టి మరీ నీకు ఒక సర్ప్రైజ్ ఇస్తా అన్నాడు మా ఫ్రెండు డబ్బులతో పాటు అని చెప్పి తండ్రి గంతలకి గంతలు కట్టి, కళ్ళకు గంతలు కట్టి మెడలో కత్తితో పొడిచిన పరిస్థితి. సో నర్వ్ కట్టే ఎంబటి అక్కడక్కడే కుప్పకూలి చనిపోయాడు. గతంలో బెట్టింగ్ యాప్ వల్ల మోసపోయి పిల్లలు చనిపోయిన పరిస్థితి, ఇవాళ తండ్రులని చంపే పరిస్థితి. అసలు ఏమైపోతుంది బెట్టింగ్ యాప్ భూతంతో? మరి ప్రభుత్వం ఇప్పటికే మనకు తెలిసింది, డెసిషన్ తీసుకుంటాము అని చెప్పిండ్రు.
ఇప్పటికే డెసిషన్ తీసుకుంటాము, వీళ్ళపైన స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది అన్నది కొన్ని రోజులు హడావిడి చేసిండ్రు. ఎవరైతే సెలబ్రిటీస్ ఈ బెట్టింగ్ యాప్లకి ఇన్వాల్వ్ అయ్యే యాడ్లు చేసిండ్రు, ప్రమోషన్ షూట్లు చేసిండ్రు, వీటిలన్నిటికీ ఈడీ అన్నారు, సిట్ అన్నారు. ఆ తర్వాత ఏమైపోయిందో ఏది తెలియదు. సిట్టు లేదు, పుట్టు లేదు, అసలు దాని గురించి ఊసే ఎత్తట్లేదు అటు అధికారులు కావచ్చు, ఇటు పోలీస్ అధికారులు కావచ్చు. కాకపోతే డెత్ ట్రోల్ ఎట్లా పెరుగుతుంది తెలుసా? 2025లో ఇప్పటి వరకు దాదాపు 10 మంది యంగ్ జనరేషన్ పిల్లలందరూ కూడా బెట్టింగ్ యాప్లో డబ్బులు పెట్టి, ఆ డబ్బులు పెట్టినామని ఎవరికి చెప్పాలో అర్థం కాక సూసైడ్ చేసుకొని చనిపోయిన పరిస్థితి. ఈ 11వ డెత్ ఎవరిది తెలుసా? పాపం తల్లిదండ్రులు పిల్లల్ని నమ్మి డబ్బులు ఇస్తున్నారు కదా, అట్లాంటిది ఒక తండ్రి డెత్ అయ్యి 11వ డెత్. అంటే ఇంకెంతమంది చనిపోయే వరకు కూడా ప్రభుత్వం ఇట్లే నిర్లక్ష్యంగా ఉంటుంది. ఇంకెంతమంది ప్రాణాలు కోల్పోవాలి బెట్టింగ్ యాప్ వల్ల? అసలు ఈ betting apps ప్రమోషన్స్ గురించి కావచ్చు, ఈ betting apps అరికడతామన్న అధికారులు ఏమైపోయారు అంటే ఇప్పటి వరకు అయితే ఇక్కడ ఇంకొంతమంది పిల్లలు బెట్టింగ్ యాప్ వల్ల మోసపోయిన వాళ్ళు ఉన్నారు. సో మోసపోయి కూడా ఇంకొంతమంది బెట్టింగ్ యాప్లలో మోసపోయి వాళ్ళు చేసిన తప్పేందో తెలుసుకొని వాళ్ళ పేరెంట్స్తో కొంతమంది షేర్ చేసుకుంటే దాన్ని సైబర్ క్రైమ్స్లో కూడా కంప్లైంట్స్ నమోదవుతున్నాయి. సో అట్లా నమోదవుతున్న కంప్లైంట్ రేటు చాలా తక్కువ ఉంది, కానీ డెత్ రేటు ఎక్కువ ఉంది. సో ఇప్పటికైనా పిల్లలు ఎవరైనా కానీ స్టూడెంట్స్ బెట్టింగ్ యాప్ జోలికి పోవద్దు. పోయినా కూడా ఇన్ కేస్ తెలిసి తెలియకుండా తప్పు చేసినా కూడా, బెట్టింగ్ యాప్ వల్ల మోసపోయి ఉన్నా కూడా, ఆ betting apps వల్ల మోసపోయిన వాళ్ళ తల్లిదండ్రులతో షేర్ చేసుకోవాలి. ఆ డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చిర్రు, ఎంత ఇన్వెస్ట్ చేసిర్రు, ఏ యాప్ల నుంచి లోన్ తీసుకుర్రు, ఎవరు వీళ్ళని ప్రొవోక్ చేసారు అనే విషయం అట్లీస్ట్ పేరెంట్స్కో, లేదంటే ఫ్రెండ్స్కో, లేదంటే మీకున్నే గైడెన్స్తో, లేదంటే రిలేటివ్స్తో, అన్ననో చెల్లెనో అత్తనో మామనో ఎవరో ఒకరు క్లోజ్ ఉంటారు కదా, పిల్లలు అట్లీస్ట్ వాళ్ళతో షేర్ చేసుకుంటే, షేర్ చేసుకున్న వెంటనే సైబర్ క్రైమ్స్కి రిపోర్ట్ చేయండి. లేదంటే అక్కడ వరకు వెళ్ళడం ఎందుకంటే సైబర్ క్రైమ్ పోర్టల్ కూడా ఉంది. ఆ పోర్టల్లో ఆయన కంప్లైంట్ చేస్తే అట్లీస్ట్ ఈ ప్రాబ్లంకి మీకు సొల్యూషన్ దొరికినా దొరకకపోయినా పిల్లల ప్రాణాలు అయితే పోకుండా ఉంటాయి. ఫర్దర్ వాళ్ళపైన యాక్షన్ తీసుకునే అవకాశం కూడా సైబర్ క్రైమ్స్ పోలీసులు తీసుకునే అవకాశం ఉంది. అందుకనే బెట్టింగ్ యాప్లలో డబ్బులు పెట్టినాం, పోగొట్టుకున్నాం, ఆ డబ్బులు ఎట్లా తెచ్చి కట్టాలి అన్న విషయం మర్చిపోండి. సో మీరు చేసిందే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక క్రైమ్. సో బెట్టింగ్ యాప్లలో ఇన్వెస్ట్ చేయడం అనేది ఒక పెద్ద తప్పు. పోనీ తెలిసి తెలియక చేసిండ్రేమో, కానీ తెలిసి తెలియకుండా చేసిన తర్వాత పోయిన డబ్బుల విషయంలో ఆలోచించకుండా జరిగిన తప్పుని మీ పేరెంట్స్తో చెప్పుకోండి. అంతే తప్ప పేరెంట్స్ చెప్పిండ్రు అని చెప్పి వాళ్ళపైన కక్ష కోపం పెంచుకోవడం వల్ల మీరు ఇంకొక క్రిమినల్గా మారే అవకాశం ఉంటుంది అని అట్లీస్ట్ రవీందర్ చంపిన రవీందర్ చేసిన తప్పు వాళ్ళ నాన్న ప్రాణాన్ని కోల్పోయింది, ఒక కుటుంబానికి ఒక పెద్దని కోల్పోయిన పరిస్థితి. అందుకనే పేరెంట్స్ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు ఏం యాప్స్ ఓపెన్ చేస్తున్నారు ఫోన్లలో అనేది ఖచ్చితంగా మనం చూడాలి. ఆ యాప్స్ ఏం ఓపెన్ చేస్తున్నారు, ఎందులో ఏం చేస్తున్నారు తెలుసుకోవడానికి పేరెంటల్ కంట్రోల్ యాప్స్ కూడా చాలా ఉన్నాయి. ఆ పేరెంటల్ కంట్రోల్ యాప్స్ మన ఫోన్లో కనుక మనం ఇన్స్టాలేషన్ చేసుకుంటే పిల్లలకు సంబంధించి ఏం యాప్లకు పోతుర్రు, ఎట్లా డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నారు అనేది తెలుస్తుంది. అండ్ పిల్లల అకౌంట్లలో విచ్చలవిడిగా డబ్బులు వేయొద్దు. డబ్బులు వేస్తే ఇగో ఇట్లాంటి ఎన్నో అఘాయిత్యాలు జరిగే పరిస్థితి ఉంటుంది. ఇన్ కేస్ వాళ్ళకి డబ్బులు ఇవ్వాలన్నా ఏ పైసా ఎక్కడ ఖర్చు పెడుతుంటారో తెలుసుకొని ఇయ్యాలి. మీ అకౌంట్లో ఉండే యాక్సెస్ పిల్లలకి ఇస్తే ఇట్లాంటి దారుణాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. సో అందుకని అట్లీస్ట్ ఇప్పటికైనా ఈ బెట్టింగ్ యాప్ భూతం ఇదొక్క ప్రాణంతో ఒక లాస్ట్ అవ్వాలని మనందరం కూడా కోరుకుందాం. ఇప్పటివరకైనా ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు బెట్టింగ్ యాప్ నుంచి ఇబ్బంది పడి ఉంటే నిర్భయంగా మీరు సైబర్ క్రైమ్ కంప్లైంట్ ఇవ్వడం, లేదంటే సైబర్ క్రైమ్ పోర్టల్లో అయినా కంప్లైంట్ నమోదు చేయండి. మీ పైన ఎటువంటి యాక్షన్ ఉండదు. మీరు మోసపోయారు కాబట్టి మిమ్మల్ని ఒక విక్టిమ్గానే ట్రీట్ చేసే పరిస్థితులు ఎన్నో ఉన్నాయి.